హాయ్ శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ మ్యామ్, బాగున్నాను మ్యామ్.
సో మేము ప్రజెంట్ అయితే మీ ప్లేస్కి అయితే వచ్చేసాము. అలాగే మా ఆడియన్స్ కూడా నేను చెప్పాను, మనకి ఏదైతే కావాలో అది మనమే సెలెక్ట్ చేసుకొని యూనిక్గా డెకరేట్ చేసుకోవచ్చు అని కూడా చెప్పాను. సో మరి ఈ ఈరోజు గృహజ్యోతిలో మా ప్రేక్షకులకి మీరు ఏం చూపిస్తారు ముందుగా?
మ్యామ్ మన దగ్గర వచ్చేసి ఇంటీరియర్లో కంప్లీట్ సొల్యూషన్స్ ఉన్నాయండి. మన దగ్గర ప్లైవుడ్, హార్డ్వేర్లో చాలా రేంజెస్ ఉన్నాయి.
హ్మ్.
మన దగ్గర హైలైటర్స్ ఉన్నాయి. మనకి హార్డ్వేర్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో మన దగ్గర చాలా ఐటమ్స్ రెడీగా ఉంటాయి. నేను ఒకసారి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము, మీరు చూడండి.
ఓకే. ఓకే.
ఈ రేంజ్ వచ్చేసి వార్డ్రోబ్ యాక్సెసరీస్ ఉన్నాయి సార్. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఇది పుల్అవుట్స్ ఉన్నాయి.
హ్మ్.
ట్రౌజర్ పుల్అవుట్స్లో ఇది డబల్ ట్రౌజర్ పుల్అవుట్ ఉంది. Each one ten ten lines ఉంటాయి. దీంట్లో మనం ట్రౌజర్స్కి వాడచ్చు. దీంట్లోనే same single different different ranges ఉన్నాయి. సింగిల్ ట్రౌజర్ పుల్అవుట్ ఉంది. హ్యాంగర్స్ హ్యాంగ్ చేసుకోవడానికి పుల్అవుట్ ఉంది. సైడ్లో హ్యాంగర్స్ కోసం మన ట్రౌజర్స్ కోసం సైడ్ పుల్అవుట్ ఉంది. అలాగే వచ్చేసి డ్రా టైప్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ యాక్సెసరీస్ ట్రేస్ కూడా ఉన్నాయి. మల్టీ యాక్సెసరీస్ కోసం ప్లెయిన్ డ్రావర్ ఉంది. తర్వాత ఇందులో వచ్చేసి లేడీస్కి మామూలుగా జ్యువెలరీకి కానీ వాచెస్కి బ్యాంగిల్స్కి పెట్టుకోవడానికి విత్ రెగ్జిన్తో వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ పుల్అవుట్స్ ఉన్నాయి సార్.
ఓకే. అంటే మనకి సెలక్షన్ బట్టి తీసుకుంటే సరిపోద్ది. ఇది చూసుకున్నట్లయితే ఇయర్ రింగ్స్ ఇవన్నీ పెట్టుకోవడానికి కూడా ఉంటుంది కదండీ!
అవును మ్యామ్, అవును. ఇయర్ రింగ్స్కి బ్యాంగిల్స్కి డిఫరెంట్ డిఫరెంట్ మనకి ఫోమ్తో కానీ లెదర్తో కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
రింగ్స్. ఓకే. హడావుడిలో వెతుక్కునే పని లేకుండా మంచిగా ఇందులో సర్దేసుకుంటే గనక మనం తీసేసుకోవచ్చనమాట.
అవును మ్యామ్, సెట్ చేసి పెట్టుకోవచ్చు.
ఇవి రింగ్స్ కోసం.
అవును, ఇయర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ రెండింటికి ట్రే ఉంది మ్యామ్.
ఓకే.
ఇందులో వచ్చేసి ట్రౌజర్ ఉంది మ్యామ్. శారీస్కి కానీ ట్రౌజర్స్కి కానీ మనకి డైరెక్ట్ రెడీమేడ్ పుల్అవుట్ వస్తుంది.
ఓకే.
దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్. ఇది వచ్చేసి మల్టీ బాస్కెట్ ఉంది మ్యామ్. దీంట్లో ఇన్నర్ వేర్కి ఇట్లా మనకి యూజ్ చేసుకోవచ్చు.
ఇదేంటండి డిఫరెంట్‌గా ఉంది?
ఇది కేన్ మ్యామ్. మామూలుగా మనం ఏంటంటే ఇది జూట్ అంటారు, కేన్ ఉంటుంది.
హ్మ్.
దీంట్లో ఇంకోటి గ్లాస్ బాస్కెట్ కూడా వస్తుంది visibility.
Okay.
So shoe rack ఉంది మ్యామ్. తర్వాత వార్డ్రోబ్లో షూ ర్యాక్ వస్తుంది డైరెక్ట్ మనకి సిక్స్ షూస్ పెట్టుకోవడానికి. ఇది వార్డ్రోబ్ యాక్సెసరీస్లో ఇది బ్లాక్ కలర్ది ఉంది మ్యామ్. మామూలుగా లేడీస్ పర్పస్కి మామూలుగా ఇయర్ రింగ్స్కి కానీ బ్యాంగిల్స్కి కానీ ఈ ట్రే వస్తుంది.
ఓకే. సేమ్ ఇందాక అక్కడ చూసిన టైపే, కాకపోతే కలర్ చేంజెస్.
సేమ్ ఏం కలర్ ఆప్షన్ వస్తాయి దీంట్లో. దీంట్లో కలర్ ఆప్షన్స్ వస్తాయి. సేమ్ ఇందులో లెదర్ ఉంది మ్యామ్. అది లెదర్ ఆప్షన్ ఉంది.
ఓకే.
సేమ్ సేమ్ ఇది కూడా మల్టీ పర్పస్ ర్యాక్ లాగానే వాడచ్చు బ్యాంగిల్స్కి కానీ ఇయర్ రింగ్స్కి అన్నిటికి.
అంటే ఇప్పుడు ఈ కలర్‌కి ఉంది కదండీ! మేము ఇది కాదు వేరే కలర్ కావాలన్నా కూడా కస్టమైజ్ ఉంటుందా?
కలర్లో దీంట్లో త్రీ ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మామూలుగా బ్లాక్ వస్తుంది, గ్రే వస్తుంది, రోజ్ గోల్డ్ వస్తుంది, వుడ్ కలర్ వస్తుంది.
హ్మ్.
ఇలా త్రీ ఫోర్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి ఎవ్రీ ఐటమ్.
ఓకే. అంటే అవి కాకుండా ఇంకా వేరే ఏదన్నా కలర్ కావాలి అని కస్టమైజ్ చేస్తే option
ఇది minimum maximum four four to five colour ఆప్షన్సే ఉంటాయి మేము.
ఓకే.
అదే స్టాండర్డ్, ఇక దాన్ని మళ్ళీ కలర్ ఆప్షన్ చేయలేము.
ఓకే.
ఈ ట్రౌజర్ విత్ మల్టీ యాక్సెసరీస్ కోసం మేము బెల్ట్స్కి కానీ ట్రౌజర్స్కి రెండింటికి ఇది ట్రే ఉంది.
హ్మ్.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ వస్తాయి మనకి. ఇది వచ్చేసి ఇన్నర్ వేర్ కోసం గ్లాస్ బాస్కెట్ ఉంది మ్యామ్. లేడీస్కి జెంట్స్కి ఇన్నర్ వేర్స్కి ఇది జూట్ టైప్ది వస్తుంది.
ఓకే. ఇందాకేమో అదేదో ఎటువైపు?
అది వచ్చేసి గ్లాస్, అది గ్లాస్ బాస్కెట్ ఉంది.
ఓకే.
ఇందులో సేమ్ ఇది బాటంలో జూట్ టైప్ ఉంది సేమ్ మనకి. ఇది కూడా ఇన్నర్ వేర్స్ కోసం మల్టీపర్పస్ ర్యాక్ అనుకో.
ఓకే.
ఇందులో వచ్చేసి ఐరన్ ట్రే ఉందండి. ఇది మనం ఐరన్ చేసుకోవడానికి మనకి కంఫర్టబుల్ హైట్లో దీన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మళ్ళీ ఫోల్డ్ అయిపోద్ది ఇది కూడా.
హ్మ్. ఓహ్! ఓకే. అంటే ఫ్రీగా కొంచెం
ఐరన్ బోర్డ్ ఇది ఐరన్ చేసుకోవడానికి మనం వార్డ్రోబ్లో ప్లాన్ చేసుకోవచ్చు దీన్ని.
మనకు కావాల్సిన దగ్గర పెట్టుకుంటే స్పేస్ కూడా కవర్ అవుతుందన్నమాట. అండ్ ఇదండి?
ఇది వార్డ్రోబ్ లిఫ్ట్ రాడ్ అంటారు. మేము మామూలుగా మనం బ్లేజర్స్ కానీ షర్ట్స్ కానీ హ్యాంగ్ చేసుకొని నైన్ ఫీట్ టెన్ ఫీట్ వార్డ్రోబ్స్కి పైన ప్లేస్ యూజ్ చేసుకోవడానికి దీన్ని వాడతారు. మనం దీనికి మనం బ్లేజర్స్ అన్ని హ్యాంగ్ చేసుకొని మళ్ళీ పైకి ఫోల్డ్ చేసుకోవచ్చు,
అవునవును. అవును. నలగకుండా కూడా ఉంటాయి చక్కగా ఇలా ఉండటం వల్ల.
మనం నీట్గా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుంది.
ఓకే. ఇవి?
తర్వాత ఇందులో వచ్చేసి ఇది ఫోల్డబుల్ షూ ర్యాక్ ఉంది. మామూలుగా చాలామంది కాస్ట్లీ షూస్ ఉంటాయి కదా, కొంచెం ప్రిఫర్ చేస్తూ ఉంటారు వార్డ్రోబ్లో బెడ్రూమ్లో పెట్టుకోవడానికి.
హ్మ్. హ్మ్.
దీంట్లో సిక్స్ లేయర్స్ ఉంది, ట్వెల్వ్ లేయర్స్ కూడా ఉంది.
హ్మ్.
ఇది కంప్లీట్ రొటేటింగ్ ఉంటుంది మనకి, ఫుల్ త్రీ సైడ్ కూడా రొటేట్ అవుతూ ఉంటుంది.
ఓకే. మొత్తం ఇది shoe rack.
Shoe rack మేము.
Okay.
దీంట్లో మనకి రెగ్యులర్గా మనం వార్డ్రోబ్ లోపల స్టీల్ రాడ్స్ ఉంటాయి హ్యాంగ్ చేసుకోవడానికి. అలా కాకుండా డిఫరెంట్గా మన దగ్గర కలర్స్ కూడా ఉన్నాయి. స్క్వేర్ రాడ్లో black, grey, brown, cream colour అట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్లో వార్డ్రోబ్ రాడ్స్ కూడా ఉన్నాయి. అది విత్ బ్రాకెట్స్ వస్తాయి.
హ్మ్.
అది స్టాండర్డ్ లెన్స్ ఉంటాయి, మనం కట్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవచ్చు వార్డ్రోబ్.
హ్మ్. ఓకే.
ఈ రేంజ్ వచ్చేసి వాచెస్ కోసం మేము వాచ్ వెండర్ ఉంది. ప్రీమియం వాచెస్ ఇట్లా ఏమన్నా సేఫ్గా పెట్టుకోవడానికి మనకి ఫింగర్ యాక్సెస్తోని వాచ్ వెండర్ అంటారు దీన్ని.
ఓకే. ఫింగర్ యాక్సెస్ ఉందా?
ఫింగర్ యాక్సెస్ కూడా ఉంటుంది, వాచెస్ పెట్టుకోవచ్చు. ఇట్లా మల్టీపర్పస్ ట్రేస్ కూడా ఉంటాయి అన్న జ్యువెలరీ ఇట్లా మనం సేవ్ చేసుకోవడానికి,
ఇది ఒకసారి ఓపెన్ చేయండి మరి. అన్ని వాచెస్ పెట్టుకోవడానికి.
వాచెస్ పెట్టుకోవడానికి.
ఈ ఇక్కడ జస్ట్ ఏం
ఇది డిస్ప్లేలో టైం ఇట్లా వస్తుంది, మనం టైం డేటు డిస్ప్లే అవుతూ ఉంటుంది.
ఓకే. అన్ని వాచెస్ పెట్టుకోవడానికి.
వాచెస్ అన్నీ ఇక్కడ మనకి రొటేట్ అవుతూ ఉంటాయి ఇట్లా.
నైస్. ఎందుకంటే కాస్ట్లీ వాచెస్ ఉన్నప్పుడు కొంచెం వాటిని జాగ్రత్తగా పెట్టుకోవడమే బెటర్.
అవును మ్యామ్, కాస్ట్లీ వాచెస్ ఉంటాయి, దానికి ఫింగర్ ప్రింట్ సేఫ్తోని చాలా బెటర్, అది సేఫ్ లాగా ఉంటుంది.
ఇ ఇవండి ఇవన్నీ కూడా ర్యాక్స్.
ఇది డ్రా పర్పస్ సేఫ్ లాకర్ ఉంది సార్. మనకు కూడా మన ఫింగర్ ప్రింట్ యాక్సెస్ ఇచ్చినాక ఓపెన్ అవుతుంది. ఇది సేఫ్ లాకర్ ఉంది.
హ్మ్.
మామూలుగా మల్టీపర్పస్ ర్యాక్స్ ఉన్నాయి, ఇవి కూడా ప్లెయిన్వి. ఏదైనా రెగ్యులర్ ఐటమ్స్ ఇట్లా అందులో దీనికి ఫింగర్ యాక్సెస్ కానీ పాస్వర్డ్ అని యాక్సెస్ ఇస్తే ఇది ఓపెన్ అవుతుంది మ్యామ్, డ్రా టైప్.
వీటికి మటుకి లాక్స్ ఉన్నాయి. ఓకే. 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 Srinivas గారు, మరి నెక్స్ట్ ఏబిఎన్ గృహజ్యోతిలో మా ప్రేక్షకులకి ఏం చూపిస్తున్నారు?
మన నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ప్రొఫైల్ డోర్స్ ఉన్నాయి మ్యామ్.
ఓకే.
అల్యూమినియం విత్ గ్లాస్తోని ప్రొఫైల్ డోర్స్ ఉన్నాయి. ఇది వార్డ్రోబ్స్కి, ఓపెనబుల్ డోర్స్కి, క్రాకరీ యూనిట్కి, డ్రెస్సింగ్ యూనిట్స్కి మనం రెగ్యులర్గా వుడెన్ డోర్ ప్లేస్లో విత్ ప్రొఫైల్ విత్ గ్లాస్తోని ప్రొఫైల్ డోర్స్ కస్టమైజ్ చేసేస్తాం.
ఓకే. హ్మ్.
ఇది మనం ఎలా అంటే సైట్కి వచ్చి మెజర్మెంట్ తీసుకొని ప్రొఫైల్ను గ్లాస్ క్లయింట్తో సెలెక్షన్ చేసిన తర్వాత మనం కస్టమైజ్ చేసిన ఫ్యాబ్రికేషన్ చేయించుకెళ్ళి సైట్లో ఇన్స్టాల్ చేస్తాము.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
దీంట్లో కూడా మనకి చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, గ్లాస్లో కానీ ప్రొఫైల్లో కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఒకసారి అవన్నీ నేను మీకు చూపిస్తూ ఉంటాను మ్యామ్. ఇది వచ్చేసి వార్డ్రోబ్కి వాడతారు మ్యామ్. మామూలుగా మనకి ఎయిట్ ఫీట్ టెన్ ఫీట్కి ఎయిట్ ఫీట్ టెన్ ఫీట్ విడ్త్లో వార్డ్రోబ్స్ ఉంటాయి కదా, దానికి three door four door two డోర్లో మనం డిఫరెంట్ డిఫరెంట్ గ్లాస్ విత్ ప్రొఫైల్తో మేకింగ్ చేసి తీసుకెళ్ళి సైట్లో ఇన్స్టాల్ చేస్తూ ఉంటాం.
okay. ఓకే.
ఈ చాయిస్ అనే డిజైన్స్ కానీ ఆర్కిటెక్ట్ కానీ మనకి ఇచ్చినప్పుడు మనం ఇక్కడే ఫ్యాబ్రికేషన్ చేసుకెళ్ళి తీసుకెళ్ళి కస్టమైజ్ చేసి సైట్లో ఇన్స్టాల్ చేస్తూ ఉంటాం. దీంట్లో కూడా మనం కలర్ ఆప్షన్స్ ఇవ్వచ్చు.
ఓకే.
గ్రే ఉంది, మ్యాట్ బ్లాక్ ఉంది, మ్యాట్ బ్లాక్ ఉంది, మ్యాట్ గోల్డ్ ఉంది, రోజ్ గోల్డ్ ఉంది, గ్రే ఉంది.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి ప్రొఫైల్లో. అలాగే గ్లాస్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే. అంటే జనరల్‌గా ఏంటి అంటే వుడ్ టైప్ పెట్టేసుకుంటారు. బట్ ఇప్పుడేమో ఇలా వస్తున్నాయండి?
అవును మ్యామ్, వుడెన్ టైప్ కాకుండా డిఫరెంట్గా మనకి ప్రొఫైల్ విత్ గ్లాస్తో డోర్స్ కూడా వాడుకోవచ్చు.
ఓకే. దీంట్లో మనకు కావాల్సిన కలరు, మనకు కావాల్సిన డిజైను.
డిజైన్స్ అన్ని కస్టమైజేషన్ ఉంటాయి మ్యామ్. దీంట్లో కూడా గ్రే టింటెడ్ గ్లాసెస్ ఉంటాయి. గ్రే టింట్ కానీ, బ్లాక్ టింట్ కానీ, బ్రౌన్ టింట్ ఉంటుంది. ఫ్లూటెడ్ ఉంది.
హ్మ్. ఓకే.
రెగ్యులర్గా ఫ్లూటెడ్ గ్లాసెస్ ఉన్నాయి. ఫ్లూటెడ్లో కూడా మనకి గోల్డ్ ఫ్లూటెడ్ ఉంది, రోజ్ గోల్డ్ ఉంది, క్లియర్ ఫ్లూటెడ్ ఉంది, బ్లాక్ ఫ్లూటెడ్ కలర్స్ ఉంటాయి.
ఓకే.
రెగ్యులర్గా మిర్రర్ గ్లాసెస్ ఉంటాయి. సెయింట్ గోబిన్లో colour colour different different white కానీ, ఎల్లో, రెడ్ అట్లా కలర్ ఆప్షన్స్ కూడా గ్లాస్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఓకే.
అది మనం క్యాటలాగ్లో చూసి క్లయింట్తో సెలెక్ట్ చేసుకొని ఫ్యాబ్రికేషన్ స్టార్ట్ చేస్తాం.
ఓకే. ఇదేమో మొత్తం వుడ్ అన్నమాట.
ఇది వుడెన్ ఉంది సార్. వుడెన్ డోర్లో కూడా మనం ఇట్లా ప్రొఫైల్ ఇవ్వచ్చు. దీంట్లోనే హ్యాండిల్ కూడా వస్తుంది.
హ్మ్.
దీన్ని కూడా మనం కస్టమైజ్ చేసి సైట్లో ఇన్స్టాల్ చేస్తాం. ఇట్లా ఫుల్ మిర్రర్ కూడా ప్రొఫైల్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
ఓకే.
ఫుల్ మిర్రర్ ఆప్షన్ కూడా ఉంది.
ఇంకా
ఇది కూడా ప్రొఫైల్ డోర్లో వచ్చేస్తుంది.
ఇంకా అసలు మొత్తం అద్దం పెట్టేసుకుంటే మళ్ళీ సెపరేట్‌గా అద్దం పెట్టాల్సిన అవసరం ఉండదేమో.
అవును అవును.